వేరేటివి మందులు కూడా పోయిన సంవత్సరం అటు ఇటు వాడినా కానీ దీని ఈ 55 రోజుల పైరకు ఇంత హైట్ పైర అనేది రాలా
లాస్ట్ సంవత్సరం.
లాస్ట్ సంవత్సరం. ఇది అనేది చూడండి, ఇక్కడ చూడు దీనికి ఎంత కాపు వచ్చింది. చిన్నగా ఉన్నా కూడా చెట్టు ఇది అంటే చెట్టు ఏ రకంగా కానీ గ్రోతింగ్ కానీ ఇది సెకండ్ కోతకు వచ్చింది. ఇది ఇంకా ఫస్ట్ కోతకు వచ్చిన ఇది ఇంకా 5 డేస్ ఉండాలి.
సెకండ్ కోత, ఫస్ట్ కోత కోసినారు.
5 డేస్ ఉండి ఇది సెకండ్ కటింగ్ అవుతుంది.
నమస్తే అన్న, మీ పేరు?
మహేష్ అన్న.
ఎవరు?
మాది రామల్లకోట గ్రామము, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా అన్న.
ఇది మొక్కలు ఎన్ని రోజులు పైరా ఇది?
ఇది నాటి కరెక్ట్గా ఈ రోజుకి 55 రోజులు అయిందన్న.
55 రోజులు. ఈ రోజుతో మన మందులు ఏమేమి స్ప్రే చేశారు?
ఈ రోజులతో వైకే స్టారు, ఆయుష్, వాయంత్రాను ప్లస్ ఇది సూర్యము, ఇవి 3 టైమ్స్ వాడినా.
3 రౌండ్లు అయిపోయినాయి.
వాడడం వలన ఈ గెనుపులు ఇలాంటివి పూత పింజ కానీ ఇట్లా దగ్గర దగ్గర రావడం
మీకు పై ముడత కానీ కింద ముడత కానీ
అలాంటిది ఇవి కొట్టుకుంటుంటే ఒకదాని పోయి ఒకటి వాడుతూ ఉంటే రిజల్ట్ ఉంటుంది. దీంట్లో ఒకసారి కొట్టి రాలేదు కదా అని అనుకుంటే ఏది పని చేయదుగా.
అంతే కదన్నా. ఓకేనా మీకైతే?
ఇది కూడా మీ వాళ్ళు కూడా చెప్పినారు, వన్ టైం వాడి మీరు కెమికల్ వాడి మళ్ళీ అది ఇది ఎఫెక్షన్ అవుతుంది, వాడితే ఒకటే వాడండి, లేదంటే ఇది వాడకపోయినా పర్వాలేదు అన్నారు అనమాట. దోమ కానీ పురుగులు కానీ ప్లస్ ముడత కానీ చాలా వరకు బాగా పనిచేస్తుంది. అయితే మొక్క గ్రోతింగ్ కూడా ఎక్కడా కానీ ఆగలేదు.
ఆగలేదు. ఆగలేదు.
ఆగకుండా ఇంత వాన పడినా ఇంతవరకు మేము నాటి దాదాపు 55 రోజులు అవుతుంది కదా, వర్షాలు కూడా తక్కువే పడ్డాయి. అంటే పదునైనంత వానలు ఏం పడలే, కొంచెం కొంచెం పడినా కూడా ఇది ఎప్పుడు డ్రాపింగ్ అనేది కాలే, మొక్క అనేది ఎదగకుండా ఉండడం అలాంటివి ఏం లేవు, అలాంటిది ఏం లేదు.
ఆగిపోవడం అట్లేం లేదు.
నేను చూసిన కాడికైతే నీట్గా వస్తుంది మొక్క.
చెట్టు లేతగానే ఉంది.
ఇది కొట్టిన తర్వాత అయితే చెట్లు గ్రోతింగ్ కానీ పూత కానీ పింజ కానీ బాగా వచ్చింది. ఇది పొజిషన్.
మీరు ఏమన్నా పురుగు కానీ ఏమన్నా చూసారా?
పురుగు కనిపించలే, లైట్గా ఎక్కడన్నా ఒకటి కనిపించింది తప్ప ఇంకా వేరే తాట ఏం లేదు.
బొబ్బరి ముడత కానీ.
పురుగు లేదు, పురుగు లేదు, దోమ లేదు. ఇది అన్నిటికీ పనిచేస్తుంది, పురుగు పని దోమకు పనిచేస్తుంది.
మన మందులు ఎన్ని రోజుల స్టేజ్ అప్పుడు కొట్టారు మొక్కలు?
ఇదే కరెక్ట్గా 15 రోజులు నాటిన తర్వాత నుంచి స్టార్ట్ చేసాను.
మనం స్టార్ట్ చేశారు.
8 రోజులు 8 రోజులకు ఒక పారి రౌండ్ చేస్తానే ఉన్నా. ఇప్పుడు 3 అయిపోయినాయి, నెక్స్ట్ నాలుగోది కూడా కొట్టాలని అనుకుంటున్నాను.
First round YK star Ayush, second round Vaayu Yantra Suryam, third round YK star Oxyveg.
అది వాడడం అయితే బాగుంది. ఈ గ్రోతింగ్ మాత్రం చెట్లు హైలైట్. దీని వరకు అయితే ఒప్పుకుంటా నేను.
ఇది సీడ్ వెరైటీ ఏదన్నా?
ఇది 1003 నారా,
జెర్సీ.
జెర్సీ నారా.
జెర్సీ.
పింజ కానీ ఇది సెకండ్ టైం, సెకండ్ కోతకు వచ్చింది ఇది.
సెకండ్ కోత, ఫస్ట్ కోత కోసినారు.
ఫస్ట్ కోత కోసిన. ఇది ఇంకా 5 డేస్ ఉండాలి. 5 డేస్ ఉండి ఇది సెకండ్ కటింగ్ అవుతుంది.
మీకైతే ఆల్ ఓవర్ మంచిగా ఉంది.
నాకైతే బాగుందన్న. కొట్టినా కాబట్టి 3 టైమ్స్ పూర్తిగా మీ వాడినాను. పైన అయితే నాకు గ్రోతింగ్ కానీ నలుపు ఇది వాటి వరకు మొత్తం వేరే ఉండే, అది వేరే ఉండే, ఇది వేరే ఉండే. ఈ మందులు కొట్టడం వల్ల మొత్తం అంతా ఒకటే లాగా అయిపోయింది.
గ్రోతింగ్ అంతా.
గ్రోతింగ్ కానీ ఏదైనా కానీ. బాగా అనిపిస్తుంది కాయ.
55 రోజులు పైన ఆల్రెడీ ఫస్ట్ కోత అయిపోయింది.
55 రోజులు పైన ఫస్ట్ ఒక్క కటింగ్ అయింది అంతే.
ఒక కటింగ్ అయిపోయింది. రైతులందరూ వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. గ్రోతింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది అబ్బా, దాంట్లో డోకా లేదు. మిరప వరకు అయితే ఎట్లుందో బాగా పనిచేసింది.